టెక్స్టైల్ పార్కు భూ నిర్వాసితులను అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకోవాలి. వరంగల్ జిల్లా గీసుగొండ మరియు సంగం మండలాల పరిధిలో ఉన్న కాకతీయ మెగా టెక్స్టైల్ ను సందర్శించిన బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసరు విజయచందర్ రెడ్డి గారు మరియు బిజెపి రాష్ట్ర నాయకులు డాక్టర్ పగడాల కాళీ ప్రసాదరావు గారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ పలు డిమాండ్లు చేశారు. రైతులకు ఇస్తామన్న 100 గజాల ప్లాటు, ఇంటికి ఒక ఉద్యోగం మరియు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు తక్షణమే ఇవ్వాలని స్థానిక మంత్రులను, ఎమ్మెల్యేను రైతుల పక్షాన వారు డిమాండ్ చేశారు.
అఖిలపక్షము ఉద్యమాలు నిర్వహించిన గడ్డ ఇది. అఖిలపక్షం అన్ని రాజకీయ పార్టీలు ఒక్క వేదికకు వచ్చింది, ఒక టీఆర్ఎస్ తప్ప అన్ని పార్టీలు ఆడ మెయిన్ రోడ్ మీద కూర్చొని ఇక్కడ ఎప్పుడైతే ప్రపోజల్ వచ్చిందో అప్పటి నుంచి చెప్తాను నేను. టెక్స్టైల్ ఫ్యాక్టరీ ప్రపోజల్ వచ్చినప్పుడే అఖిలపక్షం అందరం కూడా ఉద్యమం చేసినాం. అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి దత్తాత్రేయ గారి దగ్గరికి డెలిగేషన్గా పోయినాం. కలెక్టర్ వాకాడు కరుణ మారడంతో లొల్లయింది నాకు. నాకు రాత్రి ఫోన్ చేసింది, మధ్యరాత్రి వాకాడు కరుణ మేడం ఫోన్ చేసి, ఏం డాక్టర్ గారు మీకు అభివృద్ధి వద్దా అని అన్నది. నేను చెప్తున్నాం, నేను కానీ భారతీయ జనతా పార్టీ కానీ అభివృద్ధికి వ్యతిరేకం కాదు. మేమేమన్నాం, అభివృద్ధి జరగాలి టెక్స్టైల్ ఫ్యాక్టరీ అంటే మంచి ఎక్కడైతే పంటలు పండే భూములు కాక పంటలు లేని స్థలం ఎన్నుకోవాలని ఫస్ట్ ప్రపోజల్ అది. సరే, ఇక అవన్నీ డిస్కషన్ అయిపోయింది కాబట్టి ఇక్కడ నిర్ణయించారు. అప్పుడేమన్నాం, 2013 పార్లమెంట్ యాక్ట్ ప్రకారంగా మీరు నాలుగింతల కంపెన్సేషనుతో పాటుగా అన్ని ఆ యాక్ట్లు ఏమున్నాయో అవన్నిటి ప్రకారం మీరు తీసుకోండి అంటే 123 రుద్దినట్టు రుద్ది బలవంతంగా సంతకాలు చేసుకొని 9,95,000 రూపాయలు ఎకరానికి. ఎవడన్నా చూస్తే దేంతో నవ్వుతాడో దాంతో నవ్వాలి. ఇప్పుడు 2,95,000 నీకు గింత ఎక్కడ లోపడి కూడా లేదు, సెంటు కూడా రాదు, 2 గుంటలు కూడా రాదు ఇప్పుడు 9,95,000కు.
కుంట 5 లక్షలు పెట్టినా 2 గుంటలు రాదండి.
అంటే ఎంత అన్యాయం. పోనీ మరి వాళ్ళ రైతులు అరే మేము ఇంత త్యాగం చేసినందుకు మరి ఇక్కడ ఏమన్నా అభివృద్ధి జరిగిందా అంటే ఓ 3 వచ్చినాయి అంతే. మొత్తం ఇక్కడ ఈ ప్రాంతం అంతా పెద్ద అభివృద్ధి చెంది వేల మందికి ఉద్యోగాలు వచ్చి సిరి సంపదలతో వర్ధిల్లుతారన్నారు. పోనీ అట్లన్నా కూడా అరే మేము రైతులం, మా ఇక్కడ మా కళ్ళ ముందు ఇంత అభివృద్ధి జరిగింది, మా పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయి, భవిత మంచిగా భవిష్యత్తు బాగున్నదని అట్లా సంతృప్తి అది కూడా లేదు కదా. ప్రభుత్వాలు రెండు, ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
హలో
ఇద్దరు మాటలు చెప్పేటోళ్ళే కనపడుతున్నారు కానీ చేతలలో మాత్రం ఎవరిది కనపడతలేదు.
అన్నా చెప్పన్నా. అయిపోలేదు.
ఏం చెప్పిర్రు? 100 గజాల ప్లాట్ ఇస్తామన్నారు. మేము 100 గజాల ముచ్చటే లేదు. అప్పటి 8 ఏళ్ల కింద రేట్ ఎక్కడిది, ఇప్పటిది రేట్ ఎక్కడిది? ఎవరికైనా 200 గజాల ప్లాట్ తక్కువలో తక్కువ ఇవ్వాలి. ఇప్పుడు ఎవరికైనా 100 ఇస్తే కూడా వాళ్ళకు 100 కలపాలి. ఇది సరిపోనే సరిపోదు ఆ రేట్లకి. అసలు మేము ఎంత అడిగినా తక్కువే అది, ఎంత అడిగినా తక్కువే అది. ఏమో ఏదో ఇక ఏదో అంటారు కదా, సచ్చినోడి పెళ్ళికి ఏదో వచ్చిన అన్నట్టున్నది. ఇప్పుడు గట్లే ఉన్నది మరి, ఇక గట్లే అవుతుంది. ఇప్పుడు ఏమీ లేదు కదా ఇక. అన్నిట్లలో అన్యాయం. శిక్షణ కేంద్రాలు పెడతారున్నారు, నైపుణ్యం చేసి. ఎందుకంటే మీరు ఏమని అంటే ఏమంటారు, ఉద్యోగం అనగానే వానికి మీకు ఇది రాదంటాడు వాడి పని. నేను తెలుసు కదా, ఆ రోజు ఆ రెడ్డి వల్ల ఆయన దగ్గరికి పోయినాం మనం. ఏమంటారు? జేఎస్ రెడ్డి, ఆయన కేఎస్ రెడ్డి దగ్గరికి పోయి నేను ఒక గంట సేపు వాదన అవుతారు. ఏ మీ పిల్లలకి ఇది వస్తలేదని అది వస్తలేదని మాకు తెలియదు అనే మొదలు ఇవన్నీ నేర్పిస్తామన్నారు కదా మీరు ఇక్కడ. మీరు ఇక్కడ మీకు ఇక్కడ ఒక్క ఊడ్చడానికే కొంతమందిని పెట్టిర్రు. టెక్నికల్ స్టాఫ్ గురించి అడిగితే పెద్ద లొల్లి కదా ఆ రోజు. మేము మీరు అంతా వచ్చింది కదా, పోయిన ఆడ లొల్లి పెడితే కూర్చుంటే ఏం చెప్పారు వాళ్ళు? వాదన పెట్టి మీకు స్కిల్ లేదు ఇక్కడ ఉన్న పిల్లల కదా, నీ స్కిల్ నేర్పాలి కదా మరి. నువ్వు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టినావా అని అడుగుతాను మేము. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న యూత్కు మీరు శిక్షణ ఇచ్చి ఇక్కడనే ఉపాధి కల్పించే చర్యలు ఏం తీసుకున్నారు ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అడుగుతున్నాం మేము. ఏమీ లేవు.
ట్రైనింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు సార్.
అటు ట్రైనింగ్ సెంటర్ లేదు, ఇటు నిజంగా చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు, భూమి కోల్పోయిన వాళ్లకు ప్లాటు సరిగా ఇయ్యలేదు. ఇంకా కొంతమందికి కంపన్సేషన్ కూడా కొట్లాటలు, ల్యాండ్ కొట్లాటలు పెట్టుకొని ఇంకా ఉన్నాయి, లిటిగేషన్లలో ఉన్నారు వాళ్ళు. అవి ఎప్పుడు తేలుతాయి అవి ఇంకా. సో ఎక్కడ చూసినా కూడా ఇవి ఉన్నాయి. పైపెచ్చు కేంద్రం ముందుకొచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిఎం కేర్, ఏంటిది పిఎం కేర్? పిఎం కేర్ అంటే టెక్స్టైల్ ఇండస్ట్రీస్ను దేశంలో అభివృద్ధి చెందించాలని ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఒక మంచి స్కీమును ప్రవేశపెట్టారు. మొత్తం దేశంలో 7 సెంటర్లు సెలెక్ట్ చేస్తే మన కాకతీయ వరంగల్ టెక్స్టైల్ ఫ్యాక్టరీ కూడా ఒకదానికి శాంక్షన్ ఇవ్వటం జరిగింది ఆ ఏడిట్లలో. ప్రధానమంత్రి గారు స్వయంగా ఈడికి వచ్చే ముందు మేము వర్మ గారిని, కేంద్ర మంత్రి గారిని ఇక్కడికి తీసుకొచ్చి ఇవన్నీ చూపించినాం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి zonal industrial ZI zonal manager ఆయనే ఎంఆర్ఓ అందరిని తీసుకొచ్చి మొత్తం సూపర్వైజ్ చేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో ఇక్కడ భూమి పూజ చేయించాలి పిఎం కేర్ కానీ మనం ప్రపోజల్ పెట్టి, ఎందుకంటే రైల్వే అక్కడ దానికి శంకుస్థాపనకు వస్తున్నారు, ఈడ కూడా తీసుకొద్దామని దానిలో పెట్టినాము, అన్ని రాసినాము, కేంద్రం సూత్రప్రాయంగా ఒప్పుకున్నది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఓసి ఇయ్యలేదు.
సింపుల్ ఎన్ఓసి ఇవ్వాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి ఇవ్వాలి. పిఎం కేర్ మరి ప్రపోజల్ పెట్టింది తెలంగాణ గవర్నమెంటే.
722
మాకు తెలంగాణకు కావాలి, తెలంగాణలో వరంగల్కి కావాలి, వరంగల్లో కాకతీయ టెక్స్టైల్ ఫ్యాక్టరీలే పిఎం కేర్ ఉండాలని అన్ని పెట్టి స్వయంగా ప్రధానమంత్రి వస్తాడు అనుకోలే వాళ్ళు.
659 659 659 659 659.
ప్రధానమంత్రి వచ్చి ఇక్కడ భూమి పూజ చేస్తే ఎక్కడ భారతీయ జనతా పార్టీకి పేరు వస్తుంది. ఇంత చిన్న సంకుచితమైన ఆలోచన, సంకుచితమైన ఆలోచన. ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు. ఇక్కడ ఉన్న ప్రాంతం అభివృద్ధి ఎంత లెవెల్ అది ఎట్ ఏ టైం మొట్టమొదటి వాయిదా కిందనే 500 కోట్లు డిపాజిట్ అయితే ట్రాన్స్పోర్ట్ వెహికల్ అనే ఒక అకౌంట్ను ఓపెన్ చేస్తాం. 500 కోట్లు అయిపోతా అంటేనే మళ్ళీ 500 కోట్లు నిండుతా అంటే దాంట్లో. అంత మంచి స్కీమ్ అది. నువ్వు ఎన్ఓసి ఇయ్యలేదు, ప్రధానమంత్రి గారిని భూమి పూజ చేయకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు దానికి అతిగతి లేదు, దాన్ని పర్సూ చేసిన లేదు. ఇక్కడ ఎమ్మెల్యే గారిని ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి రైతు నాయకులు, ఇక్కడ ఉన్న అందరికీ కూడా తోని పిఎం కేర్ను కాకతీయ టెక్స్టైల్ ఫ్యాక్టరీకి తీసుకొచ్చే దిశలో ఈ ఎమ్మెల్యే గారు కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి చర్యలు తీసుకుంటున్నదో సూటిగా మేము ప్రశ్నిస్తాం. ఇప్పటి వరకు దాని మీద అడుగు వేయకపోయేది ఉంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరికి మంత్రులు సీతక్క గారు, కొండ సురేఖ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, ముగ్గురికి బాధ్యత ఉందని చెప్తున్నాం. మేమేదో విమర్శలు చేస్తాను కాదు, ఇక్కడ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఈ ముగ్గురి మీద బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఇద్దరు మంత్రివర్గంలో ఉన్నారు, మనకు ఎమ్మెల్యే గారు. మీ ముగ్గురు కనుక బాధ్యత తీసుకునేది ఉంటే ఇక్కడ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ ఉన్నటువంటి రైతులు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, ఇక్కడ భూముల రైతులు అందరికీ భూములు ఉన్నాయి కదా, ఇక్కడ ఎంతమంది ప్రజలు భూములు లేని వాళ్ళు ఉన్నారు. కానీ ఈ భూముల మీద నమ్ముకొని ఇక్కడ కూలీలు చేసుకుంటా, రైతు కూలీలు చేసుకుంటా భూముల మీద బతికిన వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి శాయంపేట కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చింతలపల్లి కావచ్చు, ఇక్కడ చుట్టుపక్కల విలేజ్ ఎంతో మంది రైతు కూలీల సంగతి ఏంది? 2013 జీవోలో అది చెప్తుంది, రైతు కూలీలను కూడా ఆదుకోవాలని 2013 చెప్తుంది. నీ 23 జీవో చెప్పదు కదా మరి. నీ 23 జీవో కూడా అయితే 5 ఏళ్ల వరకు నువ్వు ఇచ్చిన భూములలో ఏం అభివృద్ధి కాకపోతే వాళ్ళకి 5 లక్షల రూపాయలు కంపెన్సేషన్ ఇవ్వాలి. అదేటు పోయింది మరి అదన్నయ్యి ఇప్పుడు ప్రతి ఒక్క రైతుకు మొట్టమొదటిగా. అసలు 123 జీవో చెల్లుబాటే కాదు, నువ్వు 8 ఏళ్ళు అయింది ఇప్పటికి. ఐదేళ్ల తర్వాత నీ ఆ జీవో యొక్క అసలు వర్తించదని హైకోర్టే చెప్పింది, చెల్లనే చెల్లది. ఎక్కడైతే ఇంకా టెక్స్టైల్ ఫ్యాక్టరీ పెట్టో ఆ భూములన్నీ మన రైతులకు ఇచ్చేసేయండి. భారతీయ జనతా పార్టీ ఇంతటితోనే ఏదో ప్రెస్ మీట్ పెట్టో రైతులను ఎగేసో ఇంతటితో ఆగది. తప్పకుండా ఈ యొక్క సమస్యలు ఏవైతున్నాయో రైతుల దగ్గరనే ఎవరెవరికైతే ఏ ఏ కష్టాలు ఉన్నాయో, నష్టాలు ఉన్నాయో, అభివృద్ధి ఏం చేయలేదో వాళ్లకు ప్లాట్ ఇచ్చడం కానీ, లేకపోతే ఇల్లు కట్టించడం కానీ, లేకపోతే కంపెన్సేషన్ ఇచ్చే విషయంలో కానీ, లేకపోతే లిటిగేషన్ లొల్లులని కానీ, ఇవాటి అన్నింటినీ ఒక సేకరించి ఒక డాక్యుమెంట్ తయారు చేసి మేము త్వరలోనే కలెక్టర్ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ద్వారా మంత్రి గారికి కూడా ఇచ్చేసి వాళ్ళ యొక్క మరి ఏమి చర్యలు తీసుకుంటారో చూసి, లేకపోయేది ఉంటే ప్రజాక్షేత్రంలోనే ప్రత్యక్ష పోరులో తప్పకుండా రైతులకు అండగా ఉంటుంది భారతీయ జనతా పార్టీ మనకి తెలియజేస్తుంది. ఇదేదో దశల వారి ముచ్చట కాదు ఇది. వెంటనే వెంటనే ఈ చర్యలకు ఉపక్రమించి ఇది ఆఖరికి ఏమైందంటే ఇక్కడ క్రికెట్ ఆట పెట్టినాడు ఈయన. ఏం చేయాలి, ఏం చేయకపోతే వీళ్ళందరికీ ఈ మండలం మొత్తం క్రికెట్. ఎన్ని టీంలు వచ్చినాయి? ఎన్ని టీంలు వచ్చినాయి? 36 టీములు ఇక్కడ. మళ్ళీ ఆయన సిగ్గు లేకుండా ఎమ్మెల్యే ధర్మారెడ్డి వచ్చి రిబ్బన్ కట్ చేసిపోయాడు. పూలాట అయిపోయిందంటే రైతుల బతుకులు, ఇక్కడున్న యువతి యువకుల యొక్క అభివృద్ధి నవ్వులాటగా అయిపోయింది ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలకు. అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, దొందు దొందే, ఏం పెద్ద లేదు. వీడిని వాడు తిట్టుకుంటాడు, వాడు రోజు పేపర్ తిట్టదాలు, వాడిని వీడు తిడతాడు, వీడు వాడిని తిడతాడు. ప్రజల గురించి పట్టించుకున్నాడు వల్లేడు. సో అందుకే భారతీయ జనతా పార్టీ నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేస్తున్నది. ఒకటి, ఎవరికైతే ఇప్పటి వరకు కంపన్సేషన్ సరిగా ఇయ్యలేదో వాళ్లకు లిటిగేషన్లు అన్నీ తీసేసి సొంతదారులైనటువంటి వాళ్ళను గుర్తించి ఇన్నేళ్ళైనా కూడా మీరు నిద్రపోతున్న వాళ్ళకి వెంటనే ఇయ్యాలి. రెండోది, ల్యాండ్ అయితే ఎటు పోదు కదా, నువ్వు ఇప్పటికి కూడా ఎటు పోదు కదా, నువ్వు కరెక్ట్గా కొలవండి, అసెస్ చేయించండి. ఎన్నో లిటిగేషన్లని సరంగా కరెక్ట్ అసెస్ చేసేది ఉంటే ఏ రైతుది నిజంగా ఎంత ఉన్నది నీ వాడి, ఎందుకంటే ఈ రెవెన్యూ వాళ్ళు ఏంటంటే దానిలో పట్టాల ఒకటి ఉన్నది, పేరు ఒకటి వస్తుంది, ల్యాండ్ ఇక్కడ లేదు, ఎన్నో కిరికిరీలు పెడతారు, తిప్పి తిప్పి సావగొట్టుతారు. అవన్నిటి కూడా పరిష్కారం చేయండి. 200 గజాల ప్లాటు ఇవ్వండి, దాంట్లో ఇల్లు కట్టియండి. రైతు కూలీల సంగతి ఏంది వాళ్ళది ఒక్కసారి ఆలోచన చేసి దాని మీద ఏం తీసుకుంటారు చర్యలు, ఏ విధంగా ఈ ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుంది, ఇవన్నీ ఒక హోలిస్టిక్ కాంప్రహెన్సివ్ అప్రోచ్లో మీరు త్వరగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ యొక్క ఎమ్మెల్యే గారిని మరియు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులను, ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని గీసుగొండ సంగెం మండల భారతీయ జనతా పార్టీ నాయకులు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి రైతులు, భూ నిర్వాసితులు, రైతు కూలీల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను అందరికీ.
మభ్యపాఠాలు చెప్పాడు. ఏమని? ఇక్కడ ఇండస్ట్రియల్గా డెవలప్ అయితే మీ ఇంటికి, అంటే ఎకరం ఉన్నా 10 గుంటలున్నా మీ ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది. ఈ బీడు భూములు ఏళ్ళు పండుతున్నాయి, మీ ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరికి 100 గజాల ల్యాండ్ ఇస్తాం. ఆ ల్యాండ్ లోపల అప్పుడున్న గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ అన్నది, ఇప్పుడున్న గవర్నమెంట్ ఇందిరమ్మ ఇల్లు అన్నది. పాపం రైతులు వారి మాయ మాటలు నమ్మి వారి పాపం పండించే పంట పొలాలను సరే నా పిల్లల భవిష్యత్తు కొరకు బాగుపడుతుంది నౌకర్లు అనుకుంటే వాళ్ళు అప్పుడున్న రేట్ల ప్రకారము 123 జీవో ప్రకారం ల్యాండ్స్ ఇచ్చడం మీ అందరికీ విదితమే. 2024 వరకు 23 వరకు కాలయాపన చేసుకుంటూ పాపం ఎన్నో ధర్నాలు, రాస్తారోకోలు, ఉద్యమాలు చేసిన రైతులకు పోలీస్ కేసులు తప్పే తప్ప వాళ్ళకు ఒక్కటి లాభం జరగలేదు. ఆయన అనుభవించిన శిక్ష తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ముఖ్యంగా ఈ పాపానికి మూల కారకుడు చల్లా ధర్మారెడ్డి గారే, ఘంటాపథంగా చెప్తున్నా. ఎందుకంటే ఆయనదే బాధ్యత ఉండాల్సి ఉండే. రైతుల దగ్గర పాప ఆయన నమ్మి రైతులు ఇచ్చినప్పుడు రైతులను నట్టేట ముంచి నిలువున ముంచి వాళ్ళు ఉరేసిన ఎమ్మెల్యే గారు, ఓడిపోయిన ఎమ్మెల్యే గారు చల్లా ధర్మారెడ్డి గారు 100% దీనికి పాపాన్ని ఆయన భరించాలి. ఆయన ఓడిపోయిండు, శిక్ష అనుభవించిండు, గవర్నమెంట్ వచ్చింది. మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చారు, రైతులకు ఏదో చేస్తా అది చేస్తా అన్నారు. మీరు అది పోతే అది పక్కదారి పడుతుంది, కానీ మాది రైతు గవర్నమెంట్, రైతు ప్రభుత్వం అన్నాడు. రాగానే ఆయన కూడా మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి రేవంత్ రెడ్డి గారి కూడా. మొన్న మొన్న వరంగల్కి వచ్చి ఏమన్నాడంటే 100 గజాలతో ఒక గ్రామ పంచాయతీ కట్టి ఒక మోడల్ కాలనీ చేసి స్కూల్స్, హాస్పిటల్స్ ఎన్నో చేంజ్ చెప్తే మా ప్రజలందరూ పాపం ఇదే పైలాన్ కాడ రేవంత్ రెడ్డి గారి, ప్రకాష్ రెడ్డి గారి పాలాభిషేకం చేసిండు. బహుశా మీ అందరికీ తెలిసి మిత్రులారా. నెల 15 రోజులు అవుతుంది, 2 నెలలు అవుతుంది. రోజు ఎప్పుడు ఏ సప్పుడినా కూడా పాపం అధికారులు వస్తున్నారు కావచ్చు, మాకు కాలనీ కట్టిస్తారు కావచ్చు అని ఎదురు చూస్తున్న రైతులు వాళ్ళ కళలు ఏమో కానీ కళ్ళు మాత్రం కాయలు కాస్తున్నాయి. ఈరోజు మేము ఈ రైతుల పక్షాన బీజేపీ పార్టీ నడుం బిగిస్తుంది, రైతుల పక్షాన పోరాడతాం. మా రైతులు కోరేది గొంతెమ్మ కోరికలు కాదు, మీరు గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చమంటున్నాం అంతే. అప్పుడు మీరు 10 లక్షలకి ఎకరం, ఇప్పుడు కోటి రూపాయలు ఏంటంటున్నారు, కోటి 50 లక్షలు అంటున్నారు. నిజమే కాదా మీరు పక్కన తెలుసుకోండి, రియల్ ఎస్టేట్ చెప్తారు. నిజంగా కోటి రూపాయలు మినిమం అయింది, కోటి 50 లక్షలు అయింది.